ఈ రోజు నుండి తను నీకు బదులుగా అడవిలో ఉంటుంది. ఇంకా అప్పుడు నా ప్లాన్ని నెరవేరుస్తుంది. <laughs>
సుందర్వన్లో జంతువులన్నీ కలిసిమెలిసి చాలా ప్రేమగా ఉండేవి. అడవిలో పెద్ద పెద్ద జంతువులు ఉన్నప్పటికీ ఇక్కడ ఒక తెలివైన నక్క రాజ్యమేలేది. ఎందుకంటే దాని పేరులాగే అది తెలివైంది, అలాగే మంచి స్వభావం కలిగి ఉండేది.
అరే ఓ పిచ్చికోతి, సుందర్వన్లో ఏంటి విశేషాలు? అక్కడి జంతువుల మధ్యలో గొడవలు పోట్లాటలు మొదలయ్యాయా లేదా?
చూడండి, ఈ ఆలోచనని మీ మనసులో నుండి తీసేయండి. వాళ్ళ మధ్య ఎప్పటికీ గొడవలు రావు. ఎందుకంటే వాళ్ళ మధ్యలో తెలివైన నక్క ఉంటుంది కదా. తను చాలా తెలివైనది. అడవికి ఎటువంటి సమస్య వచ్చినా సరే తను తన తెలివిని ఉపయోగించి అన్నిటినీ పరిష్కారం కనిపెడుతుంది. అందుకే అడవి మొత్తం మీద తన రాజ్యం నడుస్తుంది.
చాలు, ఇక ఆపు. చాలా సంవత్సరాల నుండి నేను అక్కడ పరిపాలన చేయాలనుకున్నాను, కానీ నా ఈ కల నెరవేరటం లేదు. వాళ్ళు ఆ తెలివిగల నక్కమాట వింటారు కదా, తనే నన్ను అడవికి రాజును చేస్తుంది.
కాని రాజుగారు, తను ఎందుకలా చేస్తుంది?
ముందు నువ్వు నా ఐడియా విను.
ఇలా అని మహారాజు దానికి ఒక ఐడియా చెప్పాడు. తెలివిగల నక్క రోజూ సాయంత్రం సమయంలో అడవి సరిహద్దుల్లో ఎవరైనా వేటగాడు వచ్చాడా లేదా అని చూడ్డానికి వెళ్ళేది. ఆ రోజు కూడా తెలివిగల నక్క అక్కడికి వెళ్తే దాని దగ్గరికి కోతి ఏడుస్తూ వచ్చింది.
చూడు నక్కా, త్వరగా నాతో పద.
అరే ఏమైంది? నువ్వు ఎందుకంత భయపడుతున్నావు?
నక్కా, మా అడవిలోకి ఒక భయంకరమైన ఏనుగు దూరింది. తను మా అడవిలో ఉన్న ఎన్నో చెట్లని నాశనం చేస్తుంది. కొన్ని జంతువులు తనని అక్కడి నుండి వెళ్ళిపోమని చెబితే తను వాళ్ళని ఒక పొడుపు కథ అడిగింది. ఎవరైతే ఆ పొడుపు కథకి సమాధానం ఇవ్వలేదో తను వాళ్ళని చంపేసిద్ది. అలాగే తను ఏమంటున్నాడంటే, ఏదైనా జంతువు తన పొడుపు కథకి సమాధానం ఇచ్చాడంటే తను మా అడవిని వదిలేస్తుంది, లేదంటే తను అక్కడి నుండి వెళ్ళదంట. ఇంకా ఇలానే జంతువులన్నీ చంపుకుంటూ పోతుందంట.
ఇది చాలా విచిత్రమైన విషయం.
నాకు పూర్తి నమ్మకం ఉంది తన పొడుపు కథని నువ్వు చెప్పుతావని. ఎందుకంటే నువ్వు చాలా తెలివైన వాడివి. దయచేసి నువ్వు నాతో పద, లేదంటే తను మన అడవి మొత్తం నాశనం చేస్తుంది.
సరే, నేను వస్తాను.
తెలివిగల నక్క వెంటనే దాంతో బయల్దేరింది. కాని ఎప్పుడైతే అది అడవి మధ్యకి చేరుకుందో దాని కాళ్ళకి ఒక తాడు తగులుకుంది. ఇంతలోనే దాని పైనుంచి ఒక పంజరం పడింది.
అరే, ఈ పంజరం ఎక్కడి నుంచి వచ్చింది?
ఇంతలోనే అక్కడ పక్కనే దాక్కొనున్న మహారాజు నవ్వుతూ బయటికొచ్చాడు.
దొరికాడు. చివరికి నేను నిన్ను పట్టుకున్నాను తెలివిగల నక్కా. అంటే దీని అర్థం ఇదంతా నీ ప్లాన్ అనమాట.
అవును, ఇది మా ఇద్దరి ప్లాన్.
నువ్వు నన్ను ఎక్కువ సమయం వరకు బంధించలేవు. నా అడవిలోని జంతువులు నన్ను వెతకటానికి తప్పకుండా ఇక్కడికి వస్తారు. ఆలోచించండి, అప్పుడు మీరు ఏమవుతారో. వెతకటానికి రావాలంటే ముందు నువ్వు వాళ్ళకి కనిపించాలి కదా.
దాని మాట విని తెలివిగల నక్కకి ఏం అర్థం కాలేదు.
ఏ నక్కా, కాస్త బయటికి రా.
అప్పుడే అక్కడికి తెలివిగల నక్కలా కనిపించే ఇంకో నక్క వచ్చింది. దాన్ని చూసి తెలివిగల నక్క ఆశ్చర్యపోయింది.
ఈ రోజు నుండి తను నీకు బదులుగా అడవిలో ఉంటుంది. ఇంకా అప్పుడు నా ప్లాన్ని నెరవేరుస్తుంది. <laughs>
ఇలా అంటూ ఆ మూడూ గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి. ఆ తరువాత మహారాజు ఆ నక్కని సుందర్వన్కి పంపించాడు. మరుసటి రోజు ఉదయం దానిలా ఉండే నక్క పావురంతో ఇలా అంది.
పావురం, అడవి మొత్తానికి సమాచారం అందచేయి. మధ్యాహ్నం అడవిలో జంతువులందరికీ సభ ఉంటుందని. అలాగే అందులో అందరూ తప్పకుండా రావాలి.
అలాగే నక్కా.
కాసేపట్లో పావురం ఈ విషయాన్ని అడవిలో జంతువులన్నిటికీ చెప్పింది. ఎక్కడైతే తెలివిగల నక్క సభ పెట్టేదో జంతువులన్నీ కూడా మధ్యాహ్నంలోపు అక్కడికి చేరుకున్నాయి.
నేను మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను కొద్ది రోజులుగా మా తమ్ముణ్ణి కలవడానికి వేరే అడవికి వెళ్తున్నాను. అలాగే నేను లేని సమయంలో అడవిని ఏదైనా బలమైన జంతువు చూసుకోవాలని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఏనుగు, జిరాఫీ, ఎద్దు, ఇంకా తోడేలు, ఈ నలుగురు అడవి పైన రాజ్యం చేయటానికి అర్హులు. కానీ అడవి మీద నలుగురి రాజ్యం నడవదు. రాజు కేవలం ఒక్కరే అవగలరు.
తెలివిగల నక్క, అలా అయితే మీరే చెప్పండి ఎవర్ని రాజుని చెయ్యాలో.
నా ప్రకారం అయితే ఈ నలుగురు వాళ్ళలో వాళ్ళే గొడవపడి వాళ్ళలో ఎవరు బలమైన వాళ్ళు నిరూపించుకోవాలి. ఎవరైతే ఈ పోటీలో గెలుస్తారో వాళ్ళనే ఈ అడవిలో నా స్థానంలో నిల్చోపెడతాను.
దాని మాటలు విని జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. తరువాత నక్క ఇలా అంది.
రేపు ఉదయం అవ్వగానే మళ్ళీ జంతువులు అన్నీ ఇక్కడే ఏకమవుతాయి. అలాగే ఈ నలుగురు మధ్య పోటీ అవుతుంది. మీ అందరు నేను చెప్పే ప్రతి మాట వింటారు. ఈ మాట కూడా తప్పకుండా వింటారని ఆశిస్తున్నాను.
ఇలా అని నక్క అక్కడ్నుండి వెళ్ళిపోయింది. అలాగే జంతువులన్నీ కూడా వాటి వాటి ఇళ్లకు వెళ్ళిపోయాయి. ఇంకోవైపు కోతి మహారాజు దగ్గరికి వెళ్ళి ఇలా అంది.
నీ ప్లాన్ పనిచేస్తుంది రాజుగారు. రేపు ఉదయం మన నక్క ఆ అడవిలో ఉన్న జంతువుల మధ్య పోటీ పెడుతుంది. ఆ గొడవ అడవిలో ఉన్న పెద్ద జంతువులన్నీ చనిపోతాయి. ఆ తరువాత మీరు అడవిని పరిపాలిస్తారు.
<laughs> ఈరోజు నువ్వు నాకు చాలా మంచి విషయం చెప్పావు. నాకు చాలా సంతోషంగా ఉంది.
పొద్దునవ్వగానే సుందర్వన్లో ఉన్న చిన్న పెద్ద జంతువులన్నీ అక్కడికి వచ్చాయి. సుందర్వన్లో ఇలా మొదటిసారి జరగబోతోంది. అడవిలో ఉన్న జంతువుల మధ్య పోటీ జరగబోతోంది. అందుకే జంతువులన్నీ ఈ పోటీని చూడ్డానికి అక్కడికి చేరుకున్నాయి. జిరాఫీ, ఏనుగు, తోడేలు ఇంకా ఎద్దు నాలుగు ఎదురెదురుగా నించున్నాయి. ఇంకా నక్క ఒక కొండపైన నించొని లోలోపల సంతోషిస్తోంది.
సరే, నేను 3 లెక్క పెట్టిన వెంటనే మీరు పోటీ మొదలు పెట్టండి. మేము సిద్ధంగా ఉన్నాం.
మేము సిద్ధంగా ఉన్నాం.
1, 2, 3, మొదలు పెట్టండి.
మూడు లెక్కపెట్టగానే ఏనుగు నక్కని దాని పెద్ద తొండంతో ఎత్తి కొండమీద నుండి కింద పడేసింది. ఆ తరువాత అవి నాలుగూ కలిసి దాన్ని బాగా కొట్టడం మొదలుపెట్టాయి.
ఏం చేస్తున్నారు మీరు? నన్ను ఎందుకు కొడుతున్నారు? అరే, మీలో మీరు కొట్టుకోవాల్సింది కదా.
అవి నాలుగు దాని మాట వినకుండా దాన్ని బాగా కొట్టడం ప్రారంభించాయి. మిగతా జంతువులన్నీ కూడా సంతోషించాయి. ఇంకా చప్పట్లు కొట్టడం కూడా మొదలుపెట్టాయి. ఎప్పుడైతే నక్కకి చనిపోయే పరిస్థితొచ్చిందో అప్పుడవి శాంతించాయి.
మీరు నన్ను కొడతారా? అది కూడా ఈ నక్కని? లేదు, మేము తెలియగల నక్క మీద ఎప్పుడు చెయ్యి చేసుకోము. ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఎప్పుడైతే నువ్వు మా మధ్య గొడవ పెట్టాలని చూశావో అప్పుడే మాకు మొత్తం అర్థమైంది, నువ్వు మా తెలివిగల నక్కవు కాదని. కాని మేం కూడా ఇది తెలుసుకోవాలనుకున్నాము, మా తెలివిగల నక్క ఎక్కడుంటుందో అని. అందుకే సాయంత్రం పావురం నీ వెంట వచ్చింది. ఆ తరువాత తను నువ్వు ఇంకా కోతి మాట్లాడే మాటలు అన్నీ వినింది. అలాగే మేము మా నిజమైన తెలివిగల నక్కను కూడా విడిపించుకున్నాము.
అప్పుడక్కడికి తెలివిగల నక్క సంతోషపడుతూ వచ్చింది.
మీరందరూ చాలా తెలివిగలవాళ్ళు. అలా ఎందుకంటే వీళ్ళు నా ప్రతి మాట వింటారు. అలాగే నేను వాళ్ళకి ముందే చెప్పి పెట్టాను, నేనున్నా లేకపోయినా మీరు ఎటువంటి గొడవలు ఎప్పుడు పడకూడదని, అలాగే అడవిలో ప్రేమగా ఉండండని. నువ్వు వీళ్ళని గొడవ పడమని చెప్పావు, అదే నువ్వు చేసిన పెద్ద తప్పు. అందుకే నువ్వు పట్టుపడ్డావు. అయ్యో, ఏంటి నా దరిద్రం! ఇప్పుడింక నేను లేచి నడవలేను కూడా. నీ సమస్యను నేను పూర్తిగా పరిష్కరిస్తాను.
ఇలా అంటూ ఎద్దు నక్కని కాల్తో గట్టిగా తంతే అది ఆకాశంలోకి ఎగిరిపోయింది.
జంతువులన్నీ సంతోషంతో ఎగరడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత తెలివిగల నక్క దగ్గరికి చేరి దాంతో మాట్లాడ్డం మొదలుపెట్టాయి. పక్కనున్న వాళ్ళ సంతోషం చూసి ఈర్ష్యపడేవాళ్లకి ఎప్పటికీ మంచి జరగదు.
నా ఈ శరీరం సింహం శరీరంలో మారిపోవాలి అని నేను చూడటానికి అచ్చం సింహంలా ఉండాలి.
అలాగే, కానీ నువ్వొకటి గుర్తుపెట్టుకో, నీది కేవలం శరీరం, మొహం, గొంతు మాత్రమే సింహంలా ఉంటుంది. కానీ ఆత్మ మాత్రం నక్కలాగే ఉంటుంది.
ఒక అడవిలో హ్యారీ అనే ఒక దుష్ట నక్క ఉండేది. అది చాలా చెడ్డది ఇంకా జిత్తులమారిది. అది రోజంతా ఏం పని చేసేది కాదు. కేవలం చెట్టు కింద పడుకుని ఎప్పుడూ అడవికి రాజవ్వాలని కలలు కంటూ ఉండేది. అది చేసే తిక్కతిక్క పనుల వల్ల అడవిలో ఉన్న జంతువులన్నీ ఇబ్బంది పడేవి. అడవి రాజైన విలియం సింహం కూడా తనకు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చింది. కాని హ్యారీ నక్కేమో అవేవీ వినిపించుకునేది కాదు. హ్యారీ నక్క ప్రతిసారీ వేరే జంతువులు వేటాడి తెచ్చుకున్న ఆహారాన్ని తీసుకుని వెళ్ళిపోయేది. ఇంకా తనకన్నా బలహీనమైన జంతువుల ఆహారం లాక్కుని వెళ్ళిపోయేది. ఒకరోజు ఏం జరిగిందంటే, హ్యారీ నక్క ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంది. అడవిలో ఉన్న జంతువులన్నీ అందంగా రెడీ అయ్యి ఎక్కడికో వెళ్లడం హ్యారీ నక్క చూసింది. హ్యారీ నక్క ఆ జంతువులు వెళ్లడం బాగా గమనిస్తూ ఉంది. అదే సమయంలో అక్కడే చెట్టుమీద మింకీ పక్షి కూర్చొని తన ఫేస్కి మేకప్ చేసుకుంటూ ఉంది. హ్యారీ నక్క మింకీ పక్షితో ఇలా అంది.
ఈ రోజు అడవిలోని జంతువులన్నీ అంతగా రెడీ అయ్యి ఎక్కడికి వెళుతున్నాయి?
మింకీ పక్షి హ్యారీ నక్క అడిగిన మాటలకి చిరాకు పడుతూ ఇలా అంది.
ఎక్కడికి వెళ్తే నీకెందుకు, వాళ్ళెక్కడికైనా వెళ్ళని.
హ్యారీ నక్క కుళ్ళుతో నవ్వుతూ ఇలా అంది.
<laughs> అరే, నువ్వు అనవసరంగా కోప్పడుతున్నావు. నేను ఈ అడవిలోని జంతువునే కదా, మరి నాకు తెలుసుకునే అధికారం లేదా చెప్పు?
కానీ నాకు తెలుసు నువ్వు ఈ అడవి గురించి ఎంత ఆలోచిస్తావో. కుదిరితే నన్ను కూడా తినేస్తావు. అయినా అడిగావు కాబట్టి చెప్తున్నాను. ఈ రోజు అడవి రాజైన విలియం సింహం అందరికీ ఈ రోజు భోజనాలు పెడుతున్నారు. చాలా రుచికరమైన పిండి వంటలు కూడా చేశారు. వీళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారు, నేను వెళ్తున్నాను.
భోజనాలా? అయితే విశేషం ఏంటి?
ఈ రోజు విలియం సింహం కొడుకు ఎడ్వర్డ్ the birthday.
Minky పక్షి మాట విని హ్యారీ చాలా కోపంతో ఇలా అంది.
ఈ విలియం పులి చాలా పెద్ద తప్పు చేశాడు. అడవిలో ఉన్న జంతువులందరినీ ఇన్వైట్ చేశాడు, కానీ నన్ను ఎందుకు ఇన్వైట్ చేయలేదు? నేను ఈ అడవిలో జంతువుని కాదా?
ముందు నువ్వు అంత అర్హత సంపాదించుకో. ఎవరైనా నీకు ఇన్విటేషన్ ఇచ్చేంత అయినా నువ్వు అందరి ఆహారం లాక్కుంటావు. కానీ నీ మంచి కోరే చెప్తున్నాను, నువ్వు పొరపాటును కూడా అక్కడికి రాకు.
నాకైతే ఈ రాజా విలియం పద్ధతులు అస్సలు నచ్చనే నచ్చలేదు. ఎప్పుడైతే నేను ఈ అడవికి రాజునవుతానో అప్పుడు నేను ఈ అడవి నియమాల్ని చట్టాల్ని మార్చేస్తా.
హ్యారీ నక్క మాట విని మింకీ పక్షి గట్టిగా నవ్వుతూ ఇలా అంది.
<laughs> పగటి కలలు కనడం మానే నక్క. నక్కలెప్పుడూ అడవికి రాజులు కాలేవు. అడవికి రాజు <laughs> ఎప్పుడూ సింహమే అవుతుంది. ఈ జన్మలో ఇంకెప్పుడు రాజువి కాలేవు. ఇంక నేను వెళ్తాను, చాలా ఆకలిగా ఉంది.
ఈ మాట చెప్పి మింకీ పక్షి వెళ్ళిపోయింది. ఇంకా హ్యారీ నక్క కోపంతో పళ్ళు నూరుతూ ఉంది. నిజానికి మంచి మంచి వంటకాల పేరు విని హ్యారీ నక్కకి నోట్లో నీళ్లూరిపోయాయి. హ్యారీ నక్క పిలవకుండానే విలియం సింహం ఇంటికి భోజనానికి వెళ్ళింది. విలియం సింహం తనని అక్కడ చూడగానే కోపంతో రగిలిపోయింది. కాని తను తన కోపాన్ని అణుచుకుని ఇలా అంది.
ఇలా చూడు, నేను ఈరోజు విందుకి నిన్ను అసలు ఇన్వైట్ చేయలేదు. అయినా నువ్వు వచ్చావు కాబట్టి కడుపు నిండా తిని వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
హ్యారీ నక్క కూర్చుని బాగా తింటూ ఉంది. అప్పుడే తన కళ్ళు విలియం సింహం కొడుకు ఎడ్వర్డ్ పైన పడ్డాయి. అది బంగారు గాజుతో ఆడుకుంటూ ఉంది. బంగారు గాజు చూసి హ్యారీ నక్క మనసులో ఆశ పుట్టింది. ఇంకా అది తన మనసులో ఇలా అనుకుంది.
ఈ బంగారు గాజు కనుక నాకు దొరికితే నేను దీన్ని అమ్మేసి చాలా డబ్బులు సంపాదిస్తాను.
హ్యారీ నక్క ఎడ్వర్డ్ దగ్గరికి వెళ్ళింది. ఇంకా అది కుట్రతో ఇలా అంది.
అరే, నీ చేతిలో ఉన్న బంగారు గాజు చాలా అందంగా కనిపిస్తుంది. నువ్వు నాకు ఇది చూపిస్తావా?
ఎడ్వర్డ్ గాజుని హ్యారీ నక్కకు ఇచ్చింది. గాజు చేతిలో పట్టుకుని హ్యారీ నక్క ఇలా అంది.
అరే, మీ నాన్న విలియం నిన్ను పిలుస్తున్నాడు చూడు.
అమాయకమైన ఎడ్వర్డ్ హ్యారీ నక్క మాటలు నమ్మి అక్కడ్నుండి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళింది. ఇంకా హ్యారీ నక్క అవకాశం చూసుకుని అక్కడ్నుండి పారిపోయింది. ఎడ్వర్డ్ వాళ్ళ నాన్న దగ్గరికి చేరుకుంది.
మీరు నన్ను పిలిచారా నాన్న? హ్యారీ అంకుల్ మీరు నన్ను పిలిచాడు అని నాతో చెప్పాడు.
హ్యారీ నక్క పేరు విని విలియం సింహం ఆశ్చర్యపోయింది. ఇంకా ఇలా అంది.
అరే, ఇంతకీ నీ బంగారు గాజు ఎక్కడుంది?
అది హ్యారీ దగ్గరే ఉంది నాన్న.
తన కొడుకు ఎడ్వర్డ్ మాట విని విలియం సింహంకి జరిగిందంతా చాలా బాగా అర్థమైంది. ఇంకా తనకర్థమైంది ఎలా హ్యారీ నక్క అంత సులభంగా తన కొడుకుని మోసం చేసి అక్కడ్నుండి తప్పించుకుందని. విలియం సింహం కోపంతో రగిలిపోయింది. ఇంకా తను తన వాళ్ళను పిలిచి ఇలా అంది.
వాడు మా అబ్బాయిని మోసం చేసి పారిపోయాడు. వెళ్ళండి, ఆ హ్యారీ నక్కని ఎలాగైనా సరే నా ముందుకు తీసుకుని రండి.
ఇక్కడ హ్యారీ నక్క చెట్టు కింద కూర్చుని సంతోషంగా ఆ గాజును చూస్తూ ఉంది.
అప్పుడే తన దృష్టి మింకీ పక్షిపైన పడింది. తను ఎగురుతూ తన దగ్గరికి వచ్చింది. ఇంకా ఇలా అంది.
నువ్వీసారి అన్ని హద్దులు దాటేశావు హ్యారీ. తన వాళ్లతో అడవిరాజు సింహం విలియం నిన్ను ప్రాణాలతో కానీ శవంలా కానీ తీసుకురమ్మన్నారు. నువ్వీసారి తప్పించుకోలేవనిపిస్తుంది నాకు.
మింకీ పక్షి మాట విని హ్యారీ నక్క భయంతో వణికిపోయింది. ఇంకా వెంటనే అక్కడ్నుంచి పారిపోయింది. తనకి అర్థం కాలేదు, తను పారిపోయి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళాలి? అప్పుడే తను చూసింది, చాలామంది సైనికులు తనవైపే వస్తున్నారు. హ్యారీ నక్క అక్కడా ఇక్కడా దాక్కోడానికి స్థలం వెతుకుతూ ఉంది. కాని తనకి ఎక్కడా స్థలం దొరకలేదు. అనుకోకుండా తనకి ఒక చెరువు కనిపించింది. తను ఆ చెరువులో దూకేసింది. విలియం సింహం సైనికులు కాసేపటి తర్వాత అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. హ్యారీ నక్క నీళ్లల్లోంచి బయటికొచ్చి చూసింది. అక్కడ తనకి ఎవ్వరూ కనిపించలేదు. తను చెరువు నుండి బయటికి వస్తుండగా తనకు బంగారం రంగులో మెరుస్తూ ఏదో బయటికి రావడం కనిపించింది. ఇంకా అందులోంచి ఒక దేవకన్య బయటికొచ్చింది.
నేనొక శాపం కారణంగా ఎప్పట్నుంచో ఈ చెరువులో ఉండిపోయాను. నాకున్న శాపం అప్పుడే పూర్తయ్యేది, ఎప్పుడైతే ఎవరైనా సోమరిపోతు జంతువు బంగారపు వస్తువుతో ఈ చెరువులో మునుగుతాడో. నీ వల్ల నేను శాప విమోచనం పొందాను. నీకున్న కోరిక నేను తీరుస్తాను. చెప్పు, నీకే కోరికుందో?
హ్యారీ నక్క ఎప్పట్నుండో ఈ అడవికి రాజవ్వాలి అనుకుంటూ ఉండేది. తనకి తెలుసు అడవికి రాజు కేవలం సింహం మాత్రమే అవ్వగలదు అని.
నేను ఈ రూపంతో విసిగిపోయాను. నాకు ఒకటే కోరికుంది, నా ఈ శరీరం సింహం శరీరంలో మారిపోవాలి అని. నేను చూడడానికి అచ్చం సింహంలా ఉండాలి.
అలాగే, కానీ నువ్వొకటి గుర్తుపెట్టుకో. నీది కేవలం శరీరం, మొహం, గొంతు మాత్రమే సింహంలా ఉంటుంది. కానీ ఆత్మ మాత్రం నక్కలాగే ఉంటుంది. కానీ పొరపాటున కూడా నిజమైన సింహంతో గొడవ పెట్టుకోకు. ఒకవేళ నువ్వు నిజమైన సింహం చేతిలో చనిపోతే నువ్వు నీ నిజమైన రూపంలోకొచ్చేస్తావు.
ఆ మాట చెప్పి దేవకన్య అక్కడ్నుండి మాయమైంది. హ్యారీ నక్క సింహం రూపంలోకి మారిపోయింది. ఎప్పుడైతే తను నీళ్లల్లో తన మొహం సింహంలా ఉండటం చూసిందో తను చాలా సంతోషించింది. చూస్తూ చూస్తూనే హ్యారీ సింహం అడవిలో బీభత్సం సృష్టించింది. ఇంకా ఇప్పుడు తనకి ఎలా కావాలో అలా ప్రవర్తించేది. తను ఎప్పుడు కావాలో అప్పుడు ఏ జంతువునైనా చంపి తినేసేది. ఈ అడవిలో ఇంకో సింహం కూడా వచ్చింది అని, వచ్చిన సింహం ఈ అడవికి రాజవ్వాలి అని అనుకుంటూ ఉందని తెలిసిందో అప్పుడు విలియం సింహం కోపంతో రగిలిపోయింది. ఇంకా కోపంతో ఇలా అంది.
నేను ఆ సింహాన్ని ప్రాణాలతో వదలను. వాడు నా అడవిలో ఉన్న అమాయకపు జంతువుల్ని చంపేస్తున్నాడు.
హ్యారీ నక్క సింహంలా మారి ఎంతో గర్వంగా అడవిలో తిరుగుతూ ఉంది. అప్పుడే అనుకోకుండా విలియం సింహం తన ముందుకి వచ్చింది. ఇంకా కోపంతో ఇలా అంది.
ఇంతకీ ఎవరు నువ్వు? నువ్వు నా అడవిలో ఏం చేస్తున్నావు? అయినా నీకు తెలీదా ఈ అడవికి రాజుని నేను అని?
దేవకన్య ఆకారం సింహందైనా ఆత్మ నక్కదే ఉంటుందని చెప్పిన విషయం హ్యారీ నక్క గర్వంలో మర్చిపోయింది. నిజమైన సింహంతో గొడవ పడితే తను ఓడిపోతుందన్న విషయం కూడా మర్చిపోయింది. హ్యారీ నక్క పొగరుగా సింహంతో ఇలా అంది.
ఈ అడవికి సింహాన్ని నేనే. కావాలంటే పోటీ పడి చూద్దామా? నీకే తెలుస్తుంది.
ఈ మాట విని విలియం సింహం కోపంతో రగిలిపోయింది. ఇద్దరి మధ్య గట్టి పోటీ మొదలయ్యింది. ఇంకా విలియం సింహం ఎంతో సులభంగా హ్యారీ నక్కని ఎత్తి పడేసింది. కాసేపటికే తను హ్యారీ నక్కని ఓడించి చీల్చి పడేసింది. ఎప్పుడైతే హ్యారీ నక్క స్పృహ తప్పి నేలమీద పడిపోయిందో అప్పుడు నిజస్వరూపానికి మారిపోయింది. వాళ్ళిద్దరి పోరు మింకీ పక్షి కూడా చూసింది. హ్యారీ నక్క చనిపోయిన తర్వాత మింకీ పక్షి నవ్వుతూ ఇలా అంది.
ఇదేంటి, ఇక్కడ సింహం రూపంలో నక్క ఉన్నాడా? నేను తనకి ముందుగానే చెప్పాను, అడవికి రాజు నక్కలు కాలేవు అని.
ఆ తర్వాత అడవిలో ఉన్న జంతువులన్నీ సంతోషంగా జీవితం గడుపుతూ ఉన్నాయి.